Kollagottinaadhiro, హే హే కొల్లగొట్టినాధిరో, కొల్లగొట్టినాధిరో ఈ లైన్తో ఏ సినిమాలో సాంగ్ రాబోతుంది? ఆల్రెడీ మీకు తెలిసిపోయింది. కొల్లగొట్టినాధిరో Hari Hara Veeramallu. సెకండ్ సాంగ్ అయితే అధికారికంగా ఫిబ్రవరి 14న ప్రేమికుల రోజు సందర్భంగా ఈ సాంగ్ని అధికారికంగా ప్రకటించారు. ఈ సాంగ్ ఏంటంటే ఈ నెల ఫిబ్రవరి 14th ప్రకటించారు. ఈ నెల 24న ఈ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు. ఈ సాంగ్ యొక్క పోస్టర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టర్లో నిధి అగర్వాల్ ఒక రొమాంటిక్ లుక్తో అయితే చాలా గ్రేస్గా కనిపిస్తున్నారు. సో ఈ సాంగ్ ఎలా ఉంటుందో, కొల్లగొట్టినాదిరు ఈ సాంగ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఎందుకంటే ఈ సాంగ్ వచ్చిన వెంటనే చాలా మంది యూట్యూబర్లు రివ్యూ చేయడానికి ఈ సాంగ్ పైన రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ సాంగ్ వచ్చినప్పుడు కూడా మాట వినాలి గురుడ మాట వినాలి, ఆ సాంగ్ను కూడా ఎక్కువ మంది యూట్యూబర్లు రివ్యూలు చేశారు. ఈ సాంగ్ పైన కూడా ఎక్కువ మంది యూట్యూబర్లు ఎప్పుడు వస్తుందా ఈ సాంగ్ అని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నారు నా సామిరంగా. సో ఈ సాంగ్ పైన నెగిటివ్ రివ్యూస్ వస్తాయా పాజిటివ్ రివ్యూస్ వస్తాయనేది వెయిట్ అండ్ సీ, చూద్దాం. ఈ సాంగ్ కొల్లగొట్టినాదిరు అసలు ఈ సాంగ్ని ఏ విధంగా రాసుకున్నారో అది చూద్దాం. సో ఈ సినిమాలో నెగిటివ్ రోల్లోనైతే బాబీ డియోల్, ఆల్రెడీ బాబీ డియోల్ మంచి ఫామ్లో ఉన్నారు. ఈ సినిమాలో కూడా మంచి ఫామ్లో ఉండాలి. ఈ సినిమా కూడా ఆయనకు ఒక మంచి సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకపోతే ఈ సినిమా 2 పార్ట్స్లో రిలీజ్ అవుతుందండి. 2 పార్ట్స్లో. మొదటి పార్ట్కి స్వాడ్ వర్సెస్ అని చెప్పేసి స్వాడ్ వర్సెస్ ఇంకేదో పెట్టుకున్నారు. సో ఆ లైన్తో ఈ సినిమా రిలీజ్ అవుతుంది అనమాట. సో pawan kalyan గారు ఏంటంటే ఒక యోధుడి పాత్రలో ఈ సినిమాలో కనిపించబోతున్నారు. అదేవిధంగా ఇది చిన్న ఒక ప్రేమ కథ కూడా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇదేంటంటే ఒక హిస్టారికల్ మూవీ, ఒక డ్రామా పరంగా వెళ్ళడం జరుగుతుంది. చూద్దాం ఈ సినిమాలో సాంగ్ కొల్లగొట్టినాదురు అనేది ఈ నెల 24న అయితే రాబోతుంది. ఈ సాంగ్ గురించి చాలా మంది వెయిటింగ్ చేస్తున్నాం. ఈ సాంగ్ బిగ్ బిగ్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ సాంగ్ రిలీజ్ అవ్వగానే అందరు యూట్యూబర్లు చూసే రివ్యూలు, వాళ్ళ రివ్యూస్ అన్నింటినీ నేను చూస్తా. ఎందుకంటే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో మీరు ప్రతి ఒక్కరి వీడియో మీరు చూడలేకపోవచ్చు, కానీ నాకేంటంటే ఎంతమంది యూట్యూబర్లు ఉన్నారో మన తెలుగు ఇండస్ట్రీలోన, రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళ రివ్యూస్ మొత్తం చూసి ఆ రివ్యూస్లో వచ్చిన ఎక్కువ మంది, ఎక్కువ ఒక 10 మంది, 10 మెంబర్స్ ఉన్నారు అనుకోండి, 10 మెంబర్స్లో మినిమం 6 మెంబర్స్ ఇస్తే ఆ సాంగ్ హిట్, ఆ సినిమా హిట్, ఏదైనా సరే. ఆ విధంగా ఆ కామెంట్లు కావచ్చు, వాళ్ళు ఇచ్చే రివ్యూస్ కావచ్చు, అవన్నీ ముందు పెట్టడం జరుగుతుంది. Wait and see. కొల్లగొట్టినాధిరో గుండె. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే అందరు యూట్యూబర్లన్నీ తీసుకొచ్చేసి మన వేదిక పైన పెట్టేస్తాం. వాళ్ళు ఏమేమి చెప్తున్నారో ఇదంతా దాన్ని బట్టి మీరు ఈ సినిమా హిట్ట పట్ట అనేది, ఏ సినిమా అయినా సరే హిట్ట పట్ట అనేది హిట్టే మీకు తెలిసేలా చేస్తాను. కొల్లగొట్టినాధిరో ఈ సాంగ్ హిట్ అవ్వాలని. జై హింద్, జై భారత్.